Hi friends, బాగున్నారా? ఈరోజు వార్తలు ఆకాశవాణి భూలోక కేంద్రం. నాకు సమాచారం వచ్చింది కూరగాయల మార్కెట్ నుంచి. అంశాలు ఇప్పుడు చెప్పేది మొదటిది. మార్కెట్ నుంచి ఒక బండి బయటికి వెళ్ళింది. ఏ బండి? టమాటాల బండి. అప్పుడు ఏం జరిగింది తెలుసా? బండి కింద 4 టమాటాలు పడి దారుణంగా మృతి చెందినాయి. టమాటా మరణించిన వార్త అని దొండకాయ అక్కడక్కడనే ఉప్ప కూలిపోయింది అక్కడక్కడనే. నుంచి కూరగాయల సంచి బయటికి తీస్తుంటే ఏమైంది తెలుసా? బీరకాయలు కింద పడి గాయపడ్డాయి. ఆరోగ్యం పాడైపోయిన బెండకాయ ప్రస్తుతం ఆసుపత్రిలో ఉంది. 2 గ్యాంగులు కొట్టుకున్నాయి. గ్యాంగుల పేర్లు ఏంటో తెలుసా మీకు? గ్యాంగుల పేరు గోకరకాయ, బీర్నిస్కాయ. ఈ గొడవలో గోకరకాయలు 15 బీర్నిస్కాయలు గాయపడ్డాయి. అరే ఏమైందిరా? అవునా? ఇప్పుడే అందిన తాజా వార్త. చిల్లర దొంగతనాలు చేస్తూ పోలీసులకు పట్టుబడ్డ క్యాప్సికం. ఈ అత్తగారింటికి పోయిన ఆలుగడ్డ. పనిపాట లేకుండా బాగా తాగుతూ శంగు శంగు ఎగురుతున్న చామగడ్డ. అవునా? సరే నేను చెప్తా అందరికీ. ఇప్పుడే అందిన తాజా వార్త. కూరగాయల రేట్లు చుక్కలు దారుతున్నాయంట. ఇట్లా ఏమైంది తెలుసా? నా రేట్ ఎక్కువ ఉంది, నీ రేట్ తక్కువ ఉందని కూరగాయలన్నీ కొట్టుకున్నాయి. నీ కేజీ నా పావు కేజీ అని కొట్టుకున్నాయి కూరగాయలన్నీ. జరిగింది తెలుసా? కూరగాయలన్నీ కొట్టుకొని చనిపోయినాయి. మొత్తం నిర్మానుష్యంగా ఉంది మార్కెట్లో, ఎవ్వరూ లేకుండా. ఈ వీడియో మాత్రం నవ్వుకోవడానికి, ఇంకా దేనికి కాదు. వీడియోస్ నవ్వుకోండి. మీకు కనుక ఏమైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను instagram follow చేయండి. Instagram name Sailajasri vlogs. అలా ఇక్కడ ఇప్పటివరకు అయితే 3 పోస్ట్ అయినాయి, నేను పోస్ట్ చేస్తాను. instagram నన్ను ఫాలో చేయండి. Thanks for watching.